R T A ఆఫీసులల్లో పని జరగాలంటే ఏజెంట్ల చేతికి అమ్యమ్యాలు అందచెప్పందే పని జరగదన్న సంగతి జగమెరిగిన సీక్రెటే కదా నోల్లా. ఆ శాఖలో నడుస్తున్న అరాచకాల మీద వచ్చే కంప్లైంట్లు ఇంకే శాఖ మీద కూడా రావు కదా. అయితే అవినీతి నిరోధక శాఖోళ్ళు ఏం చేస్తున్నారంటే, శిశుపాలుడు నూరు తప్పులు చేసేదాకా కృష్ణ పరమాత్ముడు ఎదురు చూసినట్టు వీళ్ళ పాపాలు వండటాన్ని కంప్లైంట్లు వచ్చేదాకా ఎదురు చూస్తున్నారట ఏసీబోళ్ళు. గట్నే ఖమ్మం ఆర్టీఏ అధికారుల పాపం బండి అవినీతి నిండి పొంగి పొర్లుతుందన్న సంగతి పసిగట్టి మొన్న ఆఫీస్ మీద సడన్ గా దాడి చేస్తే ఇక చూడుర్రి,
అసలు నీకు దగ్గర ఎందుకున్నాయి క్యాష్ పర్సనల్ ఎందుకున్నాయి? నీకేం సంబంధం? నువ్వు ఆథరైజ్డా? ఏమీవా? ఎంవీఐవా? మరి ఎవరు నువ్వు? కట్టలు కట్టలు డబ్బులు ఇస్తే ఇచ్చేది. జరిగిపోయింది.
ఇంటున్నారా, ఈయనొక ప్రైవేట్ ఏజెంట్ అట. ఆఫీస్ మీద దాడి చేసిన ఏసీబీ ఖమ్మం డీఎస్పీ సార్ అట్కాయించి ఈయన సంచిల దేవులాడితే గింతగనం ఆర్సీలు, లైసెన్సులు, పైసలు బయటపడ్డాయి. మరి అధికారుల తాను ఉండాల్సిన ఈ కార్డులు నీ బ్యాగులు ఎందుకున్నట్టు, పైసలు ఎక్కడి అని అడుగుతుంటే బెల్లం కొట్టిన రాయలుగా సపోర్ట్ చేయకుండా నిలబడ్డాడు మనిషి.
ఏ పాషా, నీ దగ్గర ఎందుకున్నాయి? గవర్నమెంట్ దగ్గర వాళ్ళ ఎంప్లాయీస్ దగ్గర ఉండాల్సింది నీ నీ పొజిషన్లు ఎందుకున్నాయి అని? ఆర్సీ కార్డులు నీకేం సంబంధం ఇది?
అయినా ఎందుకున్నాయో మీకు తెలియని ముచ్చట్నా? ఎవలిచ్చిర్రో అది తెలుసుకోరు సారు. ఇట్లా గేట్లు బంద్ పెట్టి లోపట బయట మొత్తం ఎంకులాడితే ఎనభై మంది ఏజెంట్లున్నారని తేలింది.